కేంద్ర ఎన్నికల అధికారి ఆదేశాల మేరకు ఓటర్ల నమోదు వెరిఫికేషన్ స్పెషల్ క్యాంపెయిన్ కార్యక్రమం తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలంలోని కోటపోలూరు గ్రామం వద్ద ఉన్న జెడ్పీపీ హైస్కూల్లో జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ చంద్రమణి మాట్లాడుతూ ఈ నెల 4, 5, డిసెంబర్ 2, 3 తేదీలలో ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. సంబంధిత అధికారులకు నూతన ఓటరు చేర్పులు, తొలగింపులు, సవరణలపై తగు సూచనలు చేశామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
ఎలక్షన్ అథారిటీ స్టేట్ సిఇఓ గారు, డిఈఓ గారు ఆదేశాల మేరకు నవంబర్ 4, నవంబర్ 5 తేదీన స్పెషల్ క్యాంపెయిన్ డేస్ నిర్వహించడం జరుగుతుంది. ఆ స్పెషల్ క్యాంపెయిన్ లో భాగంగా ఈరోజు మేము వివిధ పోలీస్ స్టేషన్ సందర్శించడం జరిగింది. అక్కడ బిఎల్ఓలు కొత్త డ్రాఫ్ట్ రోల్తో పాటు ఇక్కడ ప్రజెంట్ అవ్వాల్సి ఉంటుంది. ఆ డ్రాఫ్ట్ రోల్లో ఎవరు రిజిస్టర్ అయింది, రిజిస్టర్ కానిది, కొత్తగా ఏమైనా 8 కానీ 6 కానీ 7 కానీ అప్లై చేసుకోవడానికి ఆ పోలీస్ స్టేషన్లో తగిన అప్లికేషన్ ఫామ్స్ కూడా మేము అవైలబుల్లో పెట్టడం జరిగింది. ఇది అవేర్నెస్ క్యాంపులో ఇది మొదటి భాగంగా చెప్పడం జరుగుతుంది. ఈ స్పెషల్ క్యాంపెయిన్ భాగంలో సంబంధిత ఏఆర్ఓలతో వివిధ పోలీస్ స్టేషన్ సందర్శించడం జరుగుతూ ఉంది. రెండోది, ఎక్కడైనా బిఎల్ఓలు అక్కడ అటెండ్ కాని పక్షంలో నాకు ఇన్ఫర్మేషన్ ఉంటే నేనే ప్రత్యక్షంగా వెళ్ళి ఏఆర్ఓలు కూడా నేను తగిన ఇన్ఫర్మేషన్, సజెషన్స్ ఇచ్చి అన్ని దగ్గరలో బిఎల్ఓలు ఉండేటట్టు చర్యలు తీసుకుంటానని తెలియజేస్తాను.
శ్రీ లలితా రుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.